Hello all, అందరికీ నమస్కారం. Welcome to our channel. Time వచ్చేసి ట్వెల్వ్ ఎయిటీన్ అవుతుంది, మధ్యాహ్నం ట్వెల్వ్ ఎయిటీన్ అవుతుంది. బుకింగ్స్ కొన్ని కొట్టిన చూపిస్తాం మీకు. ర్యాపిడోలా ఫోర్ ఎయిటీ ఎయిట్ అంటే ఇది ఫైవ్ ట్వంటీ అనుకోండి, ఒక థర్టీ రూపీస్ ఎక్స్ట్రా వచ్చినాయి దీనికి. ఫైవ్ ట్వంటీ దీనికి దీనికి ఫైవ్ ట్వంటీ వచ్చినాయి. తర్వాత ఓలాలో ఒక బుకింగ్ కొట్టిన, ఓలాలో ఒక బుకింగ్ ఎక్కడి నుంచి అంటే కూషాయి కూషాయిగూడ కూషాయిగూడ బుకింగ్ కూడా వచ్చింది, ఎత్తినా కానీ యాక్సెప్ట్ కాలేదు. మనకు వచ్చి వన్ నైంటీ సిక్స్ ఓలాలో వన్ నైంటీ సిక్స్, ర్యాప్ ర్యాపిడోలో four eighty eight five twenty, ఇంచుమించు సెవెన్ హండ్రెడ్ దాకా అయింది. టైం వచ్చేసి ట్వెల్వ్ నైన్టీన్ అవుతుంది. ప్రొద్దున నుంచి బుకింగ్స్ తీసుకుందామా తీసుకున్నాయని చూపిద్దామని చూసినా కానీ మన గోప్రోలో ఛార్జింగ్ లేకుండే, క్యామ్లో ఛార్జింగ్ పెట్టిన ఇప్పటిదాకా. ఒక ఫైవ్ డేస్ నుంచి బుకింగ్ మనకు ఏంది ఫోర్ డేస్ నుంచి వీడియోస్ పెడతలేం కదా, కొంచెం ఊళ్ళో రోజు ఇక్కడ అక్కడిక్కడ పని ఉండే, అందుకే వీడియోస్ ఏం పెట్టలే. ఈ రోజు నుంచి కంటిన్యూగా డైలీ పెడదాం. ఇంకా మిగతా టాపిక్ల మీద పోకుండా మన టాపికే డైలీ డ్రైవింగ్ టాపికే పెడదామని చూస్తున్నా. మనకు అదే ఇంతకుముందు రేవంత్ రెడ్డి ఆటోలు డీజిల్ ఆటోలు బంద్ చేసింది అవన్నిట్ల మీద పెట్టినా కదా, మనకు టైం ఏది ఏదేది అప్డేట్ ఉందో మొత్తం అదంత అప్డేట్ అంత ఇస్తా. అట్లనే డైలీ బుకింగ్లు ఎన్ని కొడుతున్నా ఎంత చేస్తున్నా మొత్తం అప్డేట్ ఇస్తా. మనం ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ ప్రగతి నగర్లో ఉన్నా, కూకట్పల్లి కొంప హైటెక్ సిటీ అక్కడ సైడ్ నేను పోతలేను, డీజిల్ ఆటోలు పట్టుకుంటారు కాబట్టి ఇక్కడిక్కడనే తిరుగుతున్నా. ఏది మన అల్వాల్, కొంపల్లి, బాచుపల్లి, పటాన్చెరు, ఇటు అల్వాల్, హకీంపేట్, దమ్మాయిగూడ అక్కడ సైడ్ పోతున్నా. చిన్న చిన్న వస్తున్నాయి బుకింగ్లు, చూద్దాం మనకు బుకింగ్లు ఎక్కడ వస్తాయో చూసి తీసుకుందాం. దగ్గర దగ్గర కొట్టి మిగతా కొంచెం పైసలు ఎక్కువనే చేస్తాం చూద్దాం. సంపాదించాలి లేకపోతే కష్టమవుతుంది కదా. హైటెక్ సిటీ థర్టీన్ కిలోమీటర్స్కి వన్ నైంటీ రూపీస్ ఎట్లా వస్తున్నాయి చూడండి. మరీ ఘోరం అంటే మరీ ఘోరం వస్తున్నాయి. ఎగ్జాక్ట్లీ ప్రగతి నగర్ ఎలిఫెంట్ సర్కిల్, ఇది ఎలిఫెంట్ సర్కిల్ దగ్గర ఇక్కడ ఎలిఫెంట్ సర్కిల్ ఉంటుంది, అది స్టేట్లో ఎలిఫెంట్ సర్కిల్ పక్క గల్లీలో ఉన్నా నేను. ఇక్కడ చూడండి, వెళ్తా rapido బుకింగ్ ఇట్లా వస్తుంది. Sixty four plus sixteen two కిలోమీటర్స్కి. అక్కడికి పోదాము అంటే పికప్ టూ పాయింట్ సిక్స్ ఉంది, అందుకే దాన్ని ఎత్తలేను. సాయంత్రం వరకు మొత్తం ఎంత అప్డేట్ ఇస్తూ ఉంటా. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లాస్ట్ దాకా చూడండి. టైం వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది చూడండి. టూ ఫిఫ్టీ సిక్స్కి ఇప్పుడు నేను ఓల్డ్ అల్వాల్లో ఉన్నా. మధ్యాహ్నం లంచ్ అయిపోయింది, లంచ్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసిన. మనకు అప్పుడు ఎంత అంటే ఫోర్ ఎయిటీ ఏమో ఉండే కదా, ఇది ప్రగతి నగర్లో చెక్ చేసినప్పుడు. ఇక్కడ ఓల్డ్ అల్వాల్లో ఎయిట్ ఎయిట్ ఎయిటీన్ ఉంది, ఇది ఎయిట్ ఎయిటీన్ ఇది అంటే దీనికి thirty rupees extra. Eight fifty rapido, eight fifty rapido two hundred టూ హండ్రెడ్ వచ్చి ఓలాలో, మొత్తం కలిపి థౌజండ్ ఫిఫ్టీ అనుకోండి. థౌజండ్ ఫిఫ్టీ అయితే ఇప్పుడు టైం త్రీ అవుతుంది కదా, ఇంకా సాయంత్రం ఫైవ్ సిక్స్ వరకు కొడదాం, ఇంకో త్రీ అవర్స్ కొడదాం, ఎంత అవుతుందో చూద్దాం. సాయంత్రం వరకు మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడే లంచ్ అయిపోయింది, తినేసిన. టిఫిన్ బాక్స్ ఇటు ఎన్నుకొని చూడండి, అది డైలీ లంచ్ తెచ్చుకుంటాం కాబట్టి లంచ్ తినేసిన. బయట తింటే కూడా ఫుడ్ మంచిది కాదు కాబట్టి. నిన్నంతా డల్ అయితే లేవు, నిన్న సండే ఫుల్ దందలు ఉండేదన్నా కానీ అట్లా లేదు, నేను చాలా డల్ ఉండే. ఈరోజు మండే బాగానే పడుతున్నాయి బుకింగ్లు. కొంచెం లోపల గల్లీ వచ్చి తిన్నా, బయట డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుందని. రోడ్డు పైనకి వెళ్దాం, రోడ్డు పైనకి వెళ్తే బుకింగ్లు బాగా పడతాయి ఆడ. చూద్దాం, అల్వాల్లో ఉన్నాం కదా, బుకింగ్లు ఇంచుమించు పడతాయి. ఎక్కడెక్కడ పడ్డా తీసుకుందాం, ఐదు ఐదు కిలోమీటర్లు పది పది కిలోమీటర్లు ఎంత వచ్చినా తీసుకుందాం. తీసుకున్నాక మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తా సాయంత్రం, చూసాను నన్ను. అయితే టైం వచ్చేసి నాలుగు నలభై మూడు, పావుదాకా ఐదు అవుతుంది. నాలుగు నలభై మూడు పావుదాకా ఐదు అవుతుంది. మనకు వచ్చేసి rapido లో నైన్ థర్టీ వన్ అయింది. నైన్ థర్టీ వన్ సపరేట్గా వన్ ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా చేసిన. వన్ ఎయిటీ అంటే nine thirty one one eighty అంటే seventy thousand thousand ten thousand ten eleven eleven hundred, ఓలాలో two hundred, thirteen hundred అయింది ఇప్పటికి. మొత్తం కలిపి పదమూడు వందలు అయింది. సాయంత్రం నాలుగు నలభై నాలుగు అవుతుంది టైము. ఇప్పటికి ఇంత చేసిన. నాలుగు నలభై నాలుగు అంటే ఐదు ఆరు ఇంకొక గంట గంట పదిహేను నిమిషాల వరకు మనం ఎంత అయితే అంత ట్రై చేద్దాం. మినిమం ఏడు ఎనిమిది వరకు కూడా నడిపిస్తాం చూద్దాం, ఎందుకంటే పోలీసు వాళ్ళు పడుతారు, అందుకని ఎక్కువసేపు ఉంటలేను, మినిమం టైంకి వెళ్ళిపోతున్నా. కాబట్టి మినిమం పదమూడు వందలు అంటే ఇంకో రెండు వందలు కొడతానికి ట్రై చేద్దాం. లోకల్ లోకల్ వంద వంద డ్రాప్ అయినా కానీ ఇంచుమించు ఒక రెండు వందలు చేస్తానికి ట్రై చేద్దాం. ఇక్కడ సుచిత్ర దగ్గర పోతే మేడ్చల్ పడితే పడుతుంది, లేకపోతే లేదు, ఖాళీ పోతున్నాం కాబట్టి దాని మీద ఆశ పెట్టుకోవద్దు. ఇప్పుడు ఒకటి ఏది మన ఇప్పుడు ఒక డ్రాప్ పోయి వచ్చిన ఎక్కడికంటే ఓల్డ్ అల్వాల్, అదేది మన అల్వాల్ బస్ స్టాప్ నుంచి church Alwal temple Alwal bus stop నుంచి హకీంపేట్ కౌకూర్ రోడ్లో ఫైవ్ కిలోమీటర్స్కి పోయినా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చిన, దానికి మనకు టూ ఫిఫ్టీ ఇచ్చారు. అది కలుపుకుంటే థర్టీన్ హండ్రెడ్ అయింది. ఇంకొక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయితే ఉండొచ్చు. త్రీ టూ త్రీ హండ్రెడ్ అయితే మ్యాక్సిమం ట్రై చేద్దాం కొడదానికి. ఇక తర్వాత ఇక మనం చెప్పలేము ఎంత అయితే అనేది. చూస్తూనే ఉండండి నేడు దాకా. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు. మీకు ఇంకా ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ దాన్ని నాకు కామెంట్ పెట్టండి, దాని గురించి నేను రిప్లై ఇస్తాను. దాని గురించి వీడియో సపరేట్గా చేద్దాం. ఏదైనా మ్యాటర్ ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే మాత్రం సపరేట్గా ఒక వీడియో చేద్దాం. అయితే నేను ఎలక్ట్రిక్ ఆటో గురించి చాలా ట్రై చేస్తున్నా వీడియో చేద్దామని, కానీ ఎలక్ట్రిక్ ఆటో దొరకలేదు. కస్టమర్ రివ్యూ కదా, మనం వీడియో చేసినాం కానీ ఎలక్ట్రిక్ కస్టమర్ రివ్యూ చేద్దామని చాలా ట్రై చేస్తున్నా, దొరకలేదు. ట్రై చేద్దాం.
టైం వచ్చేసి ఆరు అవుతుంది. బుకింగ్ ఇప్పటికి ఒకరు కూడా వాళ్ళు అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉంటే అదే పదమూడు వందలు అయింది. ఇక్కడ సినీ ప్లాంట్ ఏరియాలో, ఇది సినీ ప్లానెట్ గల్లీ, ఇది ఇక్కడ సినీ ప్లానెట్ మెయిన్ రోడ్ దగ్గర కొంపల్లి సినీ ప్లానెట్ దగ్గర వెయిట్ చేస్తున్నా. మేడ్చల్కి బుకింగ్ పడతాయని, బుకింగ్ పడితే తీసుకుందాం. మనకు వచ్చేసి ఇప్పుడు పదమూడు వందలు కదా, టైం వచ్చేసి ఆరు అవుతుంది. ఇంకా ఈ టైంలో బుకింగ్ లోకల్ కూడా కష్టం కాబట్టి తీసుకుంటా ఉన్నా. ఇంటికి ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నా. మొత్తం వచ్చేసి పదమూడు వందలు అంటే పదమూడు వందలు బుకింగ్ వస్తలేమో ఇక్కడ కొంపల్లి దగ్గర పెట్టేసుకున్నా. ఏం లేదు, ఇక ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పటికీ ఇంత చేసింది చాలు. పదమూడు వందలు అయినాయి. నాకు తెలిసి మేడ్చల్ పడితేనేమో పదిహేను వందలు అవుతాయి, రెండు వందలు పడుతుంది కాబట్టి. పడకపోతే మాత్రం ఇంకా సైలెంట్గా వెళ్ళిపోయాడే. పదమూడు వందలు లాస్ట్ అనుకోవాలి. ఇప్పటికైతే పదమూడు వందల కాడికి ఎండ్ చేస్తున్నా. పదమూడు వందలల్లా నేను అప్పుడు మధ్యాహ్నం మూడు వందలు డీజిల్ పోపించిన, వెయ్యి రూపాయలు మిలిగింది. ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు ఇవేం తీసేస్తలేను, అయిందే వెయ్యి రూపాయలు కదా, దాంట్లో ఏం తీస్తలే. అయిన రోజు తీసుకుందాం. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఆటో నడపలేను, అందుకే వీడియోలు ఏం రాలేవు. ఈ రోజు నుంచి డైలీ పెట్టేస్తా. నేను నైట్ ఈరోజు ఈరోజు జనవరి సిక్స్కి వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి మీకు జనవరి సిక్స్ నైట్ వచ్చేస్తుంది వీడియో. మళ్ళీ రేపటి రేపు వీడియో రికార్డ్ చేస్తా. ఇప్పటికి ఇంత అయింది. ఒక ఆటో డ్రైవర్ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇంత అయింది. మొత్తం ఇంకా కంటెంట్ ఏంది మీకు మొత్తం చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళండి. మొత్తం వేరే వేరే కంటెంట్, రకరకాల కంటెంట్లు ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాని గురించి వీడియో సపరేట్ సపరేట్ చేసి పెట్టినా. మీకు ఏది నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఇంకా వీరా వేరే ఇంకా మిగతా వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ కంపల్సరీ.